సుబ్రహ్మణ్యమా,
ఎవరా అక్క నువ్వా రాక?
ఓ సుబ్రహ్మణ్యమా, ఏం చేస్తున్నావు చీకట్లా? పర్సనల్ పనిలో ఉన్నావా?
ఆ ఇప్పుడు పర్సనల్ పని మీద ఉందంటే మూడుంది మాక ఆంధ్రప్రదేశ్ లో.
ఒరే అన్నం తింటున్నావు చీకట్లా?
చీకట్లోనే తినాలి అన్నము, అంతే
ఏమే కరెంట్ ఎందుకు ఆపేసుకున్నావు? రాత్రులు కూడా కరెంట్ ఆపేసుకుంటున్నావు.
అంతే అక్క, చీకట్లోనే అలవాటు చేసుకోవాలి మనం ఇంక నుంచి.
చెప్ లైట్
మో మో నువ్వు లైట్ ఇవ్వక మా, నువ్వు లైట్ ఆఫ్, నువ్వు లైట్ ఆఫా?
ఎస్ఏం చెప్పు ముందు అరవా.
ఈ మనిషి అంతే అన్న, విషయం చెప్తే కానీ లైట్ ఆపదా? ఏమిలే, నువ్వు అన్నం తినేవాళ్ళని చూసినా, బిర్యానీ తినేవాళ్ళని చూసినా, కరెంట్ తినేస్తున్నారు ఈ మధ్య.
కరెంట్ కూడా తింటాడు.
ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం కరెంట్ తినేస్తా ఉన్నారు. నీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు రూపాయల అరవై తొమ్మిది పైసలకి కరెంట్ ఇస్తున్నాడా? సెక్యూరిటీ ఒప్పందం చేసుకున్నాడా? నువ్వేమ్మ రాష్ట్రాన్ని తగలబెట్టేస్తున్నాడు, గందరగోళంగా విధ్వంసం చేసేస్తున్నాడు, తినేస్తున్నాడు అన్నారు కదా. ఇప్పుడు నాలుగు రూపాయల డెబ్బై పైసలు కొంటా ఉన్నారు కరెంటు.
నాలుగు రూపాయలు డెబ్బై పైసలా?
ఆ అది నువ్వు అందుకనే లైట్ ఆపమనింది నేను. దాని ఏమో లేకపోతే ఇసరు కరెంటు ఇసుకు ఇసురుకోనైనా పండుకోవాలి మనం ఇప్పుడు
ఓరి ఒరే అందుక నా కరెంటు బిల్లు రెండు వందలు వచ్చేది ఏడు వందలు వస్తుంది ఇప్పుడు.
ఖచ్చితంగా. అందుకనే కదా అసలు జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు బిల్లులు తగ్గి కరెంటు బిల్లులు తగ్గించి మందు రేట్లు పెంచారు. ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు మందు రేట్లు తగ్గించి కరెంటు బిల్లులు పెంచుతా ఉన్నారు. నువ్వు ఆపుతల్లా, నువ్వు అది కాలిపోతా ఉన్నది కడుపా.
ఒరే కాచేపు అన్నం తిని దాకా వేస్తారా?
డెబ్బై రూపాయలు ఎగస్ట్రా పెరగద్దు నీతో మాట్లాడప్పుడు. నువ్వు ఇంటికి లైట్లు వేసి వచ్చినా నువ్వు ముందు ఆపుకోపోయి ఆరేడు ఫ్యాన్లు వేసి వచ్చి ఉంటుంది.
ఒరే నేను పోయిస్తుండు.
మీరు కూడా.